ఇక్కడికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు నిర్వహించడం జరిగిందంటే, రెండవ డివిజన్ అయిన మా దేవుని కడప కార్పొరేటర్ సుబ్బారెడ్డి గారు నిన్న జరిగిన మొన్న ముఖ్యమైన ఒక నాలుగు విషయాలు మాట్లాడడం జరిగింది. దాని గురించి ఈరోజు నేను దానికి ఈరోజు మాట్లాడదామనేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను సాధారణంగా నేను ఒక గృహిణినండి. నాకు అటు రాజకీయం ఇటు రాజకీయం ఏమీ తెలియదు. వాస్తవంగా ఈరోజు చెప్తున్నాను, రెండో డివిజన్లో ఉండే సుబ్బారెడ్డి అన్నగారు ముఖ్యంగా నాలుగు విషయాలు మాట్లాడారండి సురేష్ బాబు అన్న గురించి. మొదటిది వచ్చేసేసి మహిళల గురించి ఎలా మాట్లాడాలో మీరు తెలియ నేర్చుకోండి అని అన్నారు. రెండోది వచ్చేసేసి అభివృద్ధి అన్నారు. మూడోది వచ్చేసేసి కార్యకర్తలు అన్నారండి. కార్యకర్తలు అంటే నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు నవ్వాలో ఏడ్చాలో కూడా అర్థం కావటం లేదు. ఫస్ట్ది వచ్చేసండి మహిళల గురించి మహిళల గురించి తెలుసుకోవాలన్నారు మీరు, మహిళలను గౌరవించాలి అన్నారు. ఏమి గౌరవించలేదనేది నేను ఒకటి మాట అడుగుతున్నాను. యాక్చువల్గా అన్న ఇప్పటికీ మేము రెండవ డివిజన్లో ఉండే నేను ఒక కా వైసీపీ కార్యకర్త కూతుర్ని. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు మా తండ్రి గారు ఒక ఏమంటే వృత్తిపరంగా గత ఏడేళ్ళు వేరే దే కువైట్కి వెళ్ళడం జరిగింది. నేను అప్పుడు టెన్త్ క్లాస్ జరుగుతు చదువుతున్నానండి. టెన్త్ నుంచి ఇప్పటి వరకు ఎనీ టైం అన్నకు ఫోన్ చేసి కానీ ఏదైనా అడిగితే కనుక అయితే ఎవరైతే ఏముంది, సురేష్ అన్న అయితే ఏముంది, రవీంద్రారెడ్డి గారు అన్న అయితే ఏముంది, మరి మరియు అంజద్ బాషా గారు అయితే ఏముంది, ఎప్పుడైనా ఏది అడిగినా కానీ అన్న పలుకుతారండి ప్రతి విషయానికి కూడా. అయితే ఈరోజు ఈయన ఏదో సురేష్ అన్నగారికి పదవి పోయిన దానివల్ల ఫ్రస్ట్రేషన్లు ప్లస్ మతి స్థిమితం వల్ల మాట్లాడినారు అది ఇది అని అంటున్నారు. మతి స్థిమితం ఎవరికి బాగలేక ఎవరు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి చేరారనేది మీరు గ్రహించాల్సింది ఉంటుందండి. ఈరోజు ఏం పదవి ఏమి సురేష్ అన్నకు కొత్త కాదు, ప్రజలకు సేవ చేయడం కొత్త కాదు. పదవి ఉంటేనే సేవ చేయాలనే వ్యక్తిత్వ గల మనిషి కూడా కాదు అన్న. మాకు అందరికి అభివృద్ధి, ఇంకో రెండో పాయింట్ వచ్చి అభివృద్ధి అండి. అభివృద్ధి గురించి చెప్తున్నారు. చిన్నప్పటి నుంచి మేము కడపలోనే పుట్టాము, కడపలోనే చదివాము, కడపలోనే పెరిగాము, ఇక్కడే ఉంటున్నాము. ప్లస్ మీరు అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతా అంటే ఇంకా మా ఊర్లో ప్రజలు నెత్తిలు గోళ్ళకేసి కొట్టుకుంటున్నారు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మేము చదివినప్పుడు కడప ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. అప్పుడు సురేష్ బాబు గారు మేయర్గా ఉన్నారు. మేయర్గా ఉన్నప్పుడు కడప ఎలా అభివృద్ధి చెందింది, దాని తర్వాత రవీంద్రారెడ్డి సార్ గారు మేయర్ అయ్యారు. దా అప్పుడు ఎలా అభివృద్ధి చెందింది ఏదనేది కడపలో ప్రజలకు మీరు కొత్తగా చెప్పాల్సి, ప్రెస్ మీట్ పెట్టి కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు సార్. అందరికీ తెలుసు ఎలా కడప అభివృద్ధి చెందుతుంది, ఒక అభివృద్ధి అయితే ఏముంది, ఒక సంక్షేమ పథకాలు అయితే ఏముంది, ప్లస్ ప్రజలకు ఉపాధి కూడా కల్పిస్తుంది అనమాట కడప. కడప మీరు మీకు తెలియదేమైతే మేమైతే చిన్న మేము మీరున్నప్పటికైతే మేము చిన్నపిల్లలము. ఇప్పుడు కడప ఎలా ఉందో అప్పుడు ఒకప్పుడు కడప ఎలా ఉందో మాకైతే కళ్ళకు కట్టినట్టు మాకు కనిపిస్తుంది. మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీరు అభివృద్ధి గురించి మీరు అభివృద్ధి గురించి అంటే మా ఒకసారి మా డివిజన్లోకి రాండి. నాలుగున్నర కోటి లక్షలు మీకు మా రెండవ డివిజన్కి శాంక్షన్ అయితే కనుక మీరు ఏం అభివృద్ధి చేశారు, ఏ కార్యకర్తకు పనులు ఇప్పించారు? మళ్ళీ వచ్చి కార్యకర్తలకు అండదండగా ఉండాలంటే మీరు అటు టీడీపీ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారా, ఇటు లేక వైసీపీ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారా? నాకు అర్థం లేదు, అర్థం కావటం లేదు. మా వైసీపీ కార్యకర్తలలో అయితే కనుక ఈ ఎవరైతే ఏముందని పెద్దవాళ్ళు ఉన్నారు, మేమంటే చిన్నపిల్లలము, మా అప్పుడు పోటీ చేసిన వాళ్ళు అంతో ఇంతో మాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళు మేము గుర్తించగలుగుతాము ఎవరైతే చేశారు. ఎవరో ఎందుకండి, మా నాన్న ఉన్నారు అప్పట్లో ఎంపీటీసీ సురేష్ అన్న గారు జెడ్పీటీసీ పోటీ చేసినప్పుడు మా నాన్న వాళ్ళు ఎంపీటీసీ పోటీ చేశారు. అంటే గత ముప్పై ఏళ్ళ నుంచి మేము ఈ పార్టీనే నమ్ముకొని ఉన్నాం, వైసీపీ పార్టీనే నమ్ముకొని ఉన్నాం. ఏం చేశారు మీరు? మీరు ఏం చేశారు? గత సంవత్సరము పదేళ్ళ నుంచి మీరు ఉన్నారు ఇప్పుడు ఇదే వైసీపీ ప్రభుత్వంలో నుంచి ఎవరికి పనులు ఇప్పించారు? ఏ కార్యకర్తను మీరు గుర్తించారు? అన్న ఇది ఈ ఈ కార్యకర్తకు నష్టపోయినాడు, ఈ కార్యకర్తని మనం దగ్గరకు తీసుకోవాలి, దీనికి ఏదో ఒకటి చెయ్యాలని మీరు ఏం చేయూతనిచ్చారు, ఎవరికి ఇచ్చారు చెప్పండి. మీరు మేము అడిగిన దానికి చెప్తున్నాము. మహిళలు గౌరవించలేదు అనేది ఒకటి, అభివృద్ధి చేయలేదు అనేది ఒకటి మీరు ఇలా చెప్తూ ఉన్నారు. మీరు చెప్తా అంటే తెలుసుకునే పరిస్థితుల్లో అయితే కనుక మా వైసీపీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎవ్వరు లేరన్న. మీరు అన్నారు ఏది లేడీస్ వాళ్ళని ట్రోల్ చేసుకొని ఆనందపరుస్తున్నారు, మీ ఎంజాయ్ చేస్తున్నారు మీరు అంటే, అలాంటి నీచమైన మనస్తత్వం అయితే కనుక మా నాయకులకు లేదు. ఎందుకంటే మీరు అంటున్నారు ఈరోజు నేను ఒక సాధారణ గృహిణిని, గృహిణిని అయి కూడా నేను ఈరోజు ఇంత ఇంతకు ఇందుకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే మా డివిజన్లో ఆడవాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, కాలువలకేమే కానీ, రోడ్లు తోయడమేమే కానీ, మంచినీళ్ళతో ఏమో కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయో మాకు తెలుసు. అందుకే ఈరోజు మీరు సురేష్ అన్నగారి గురించి ప్రత్యేకంగా మీరు మాట్ ఎలా తప్పుడు వాక్యాలు ప్రజలు ముందు తెలియజేస్తున్నారో అది ఒకసారి మీకు నేను చెప్పి, ఎప్పుడైనా సరే మీరు ఒకసారి మా ఊ మా దే రెండవ డివిజన్కి వచ్చారంటే కనుక ఎనీ టైం మీరు ప్రజలలోకి రండి, వెళ్దాం, మీరైనా సరే మేమైనా సరే వెళ్ళి మాట్లాడదాం. ఈ ఏం మీరు మాకు ఎంత మటుకు చేశారు, ఎంత అభివృద్ధి చేశారు అనేది మాకు కూడా కళ్ళకు కట్టినట్టుగా. అసలు మీరు ఈ ఫోటో ఎవరైనా చూపించినా ఈయన ఎవరమ్మా అని అడుగుతున్నారు నన్ను. మేమేం చెప్పాలి ఇంక సమాధానము? గత వైసీపీ వాళ్ళలో ఎంత అభివృద్ధి చెందిందో, ఎలా ఉందనేది కళ్ళకు కట్టినట్టు కడప అనేది అందరికీ తెలుస్తుంది. మీరు చెప్పే అంత చెప్తే తెలుసుకునేంత దౌర్భాగ్య స్థితిలో అయితే ఇక్కడ ఎవరు లేరు అని మనవి చేసుకుంటున్నాను.